కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక లయన్స్ క్లబ్ భవనం నందు ఆదివారం ఉదయం నుండి లయన్స్ క్లబ్ ఆఫ్ భీమేశ్వర ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club Vice District Governor Chitnidi Srinivas, honour అతిథులుగా ఈవివి ఈశ్వర్ కుమార్, ప్రత్యేక అతిథులుగా lion M Sriramaraju, lion Chituluri Veerraju, lion P Gangadhararao, lion MSB గంగాధర్రావులు పాల్గొన్నారు. ఈ యొక్క వైద్య శిబిరంలో సామర్లకోట నలుమూలల నుండి సుమారు 250 మంది వైద్యం చేయించుకోవడం జరిగిందని Lions Club President Doctor Amalakanti Srinivas తెలిపారు. వీరికి కరి జ్యోతిర్మయి ప్రాథమిక కంటి ఆసుపత్రి వైద్య సిబ్బంది కంటి పరీక్షలు నిర్వహించగా, కైరా ఆసుపత్రి సిబ్బంది వివిధ వైద్య పరీక్షలను నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Lions Club of Bhimeswara Secretary Badugu Sriramaraju, Treasurer Lion Eleti Ramesh, Project Chairman Lion B Krishnamohan, Lion Sepeni Suresh, ఇతర లయన్స్ క్లబ్ సిబ్బంది పాల్గొన్నారు.
14, 15, 16.
మాట్లాడి రాజాగారి పక్కన రాజా గారు సార్, రాజా సార్ మాట్లాడాలంట.
Hello, hello, hello.
అలాగే.
ప్రస్తుతానికి నొప్పి తగ్గడానికి
చెక్ పెయిన్ ఎప్పుడు వస్తుందండి? చేతిలో నొప్పి.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు సామర్లకోట శ్రీ భీమేశ్వర క్లబ్ వారి ఈరోజు మెగా మెడికల్ క్యాంపు మరి నిర్వహించడం జరుగుతుంది. అలాగే అధ్యక్షులు అమలకంటి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో కాకినాడ నుంచి విచ్చేసినటువంటి కైరా హాస్పిటల్స్ అండ్ ట్రూమా సెంటర్ వారు సారథ్యంలో సామర్లకోట చుట్టుపక్కల వారందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఎముకల సాంద్రత గాని, ఎముకల యొక్క బలహీనత గాని ఉన్నటువంటిది గుర్తించి వారికి వైద్యం యొక్క మరి అవగాహన కార్యక్రమం కానీ, వారి యొక్క ఎముకల యొక్క బలాన్ని చేకూర్చేటటువంటి అవగాహన కార్యక్రమం కానివ్వండి, వారికి జనరల్ ఫిజిషియన్ అయినటువంటి డాక్టర్ని కూడా మరి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతంలో వైద్య శిబిరం ప్రతి ఏడాది కూడా జరుగుతూ ఉంది. అలాగే సుమారు 250 మందికి కంటి ఉచిత వైద్యాన్ని ఆపరేషన్స్ కూడా చేయించడం మరి సామర్లకోట శ్రీ భీమేశ్వర క్లబ్ వారు చేయించడం జరిగింది. మిత్రులు ఈవి ఈశ్వర్ కుమార్ గారి సారథ్యంలో మరి చిట్లూరు రాజా గారు కానివ్వండి, అనేక మంది పెద్దలు, డాక్టర్ అమలకంటి శ్రీనివాస్ గారి యొక్క స్నేహ బృందం కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి రావడం, మరి సెక్రటరీ రమేష్ గారు కానివ్వండి, అందరూ కూడా మరి ఏర్పాట్లు చేయటం, మరి వైద్య శిబిరాన్ని ప్రత్యక్షించి మరి పర్యవేక్షణ చేయటం, వచ్చిన వారందరికీ కూడా ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టినందుకు వీరందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి సామర్లకోట యొక్క పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మరి వినియోగించుకోవాలని, ఉచితంగా ఏదైతే మనం కంటి వైద్య చికిత్స ఆపరేషన్ చేయిస్తున్నటువంటి మా ఆదినారాయణ రెడ్డి గారిని కూడా మరి ఈ రకంగా మరి వారిని అభినందించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. Thank you.
నమస్కారం. వచ్చిన విలేకరులందరికీ మనస్ఫూర్తిగా వందనాలు చేసుకుంటున్నాను. మెగా మెడికల్ క్యాంపు పెట్టి మీ అందరి ఆయు ఆరోగ్యాలని చూద్దామని, చేద్దామని, ప్లస్ మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగరు, అన్ని వ్యాధులన్నీ నిర్వహిస్తున్నాం మేము. ఇలా మన రాజయ్య సామర్లకోట చుట్టుపక్కల ప్రాంతాలకి అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయమని కోరుతున్నాం. ఇలా విశేష కుమార్, వి కుమార్ గారికి, మన బుర్రా కృష్ణమోహన్ రావు గారికి, మన చక్కెర రమేష్ గారికి, శ్రీనివాసరావు గారికి, మల్లేశ్వర రాజా గారికి, గుండు శంకరరావు గారికి, మన రాజీ గారికి, బాబుజీ గారికి 250 కంటి వైద్య శిబిరం కూడా ఆపరేషన్లు చేయించడం జరిగింది. మా లయన్స్ క్లబ్ సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను.